హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను మంచి రుచిగా టేస్టీగా ఉండేలాగా రెస్టారెంట్ స్టైల్లో మసాలా ఎగ్ కర్రీ చేయి మీకు చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా ఈ వీడియోని చూసి మీకు నచ్చితే మాకు ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోని కామెంట్ పెట్టండి మీకు, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేస్తుంటే అప్పుడప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇది రైసు, రోటీ, చపాతీ, పూరీలోకి, బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేయచ్చు, పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చాలా తొందరగా కూడా చేయొచ్చు. మరి ఎలా అనేది నేను ఈరోజు మీకు వీడియోలో చూపెడతానండి. మీరు కూడా వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా మీరు వీడియోని చూసేయండి. చూస్తే మాత్రం మాకు ఒక లైక్ చేసి కామెంట్ని కమెంట్ చేయండి, ఎలా వచ్చిందనేది మీరు కూడా తప్పకుండా చేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక రెండు టమోటాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నా కదా, అవి బాయిల్ చేసుకునేసి ఇలా పైన ఉండే ఎగ్ షెల్ అనేది నేను తీసి పెట్టేసుకుంటున్నానండి. తీసేసుకొని ఎగ్స్ని ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న నైఫ్ తీసుకొని నైఫ్తో ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టడం వల్ల లోపల వరకు మసాలా వెళ్ళి మనకి చాలా రుచి అనేది వస్తుంది. ఎగ్ కర్రీ మసాలా లోపల వరకు వెళుతుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఎగ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక half teaspoon red chilli powder, ఒక హాఫ్ టీ స్పూన్ కొంచెము పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకొని ఎగ్స్ మనం ముందే ఉడికించి పెట్టుకున్న పసుపు ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసుకుంటున్నాను. వేయించుకొని పైన ఉన్న స్కిన్ కొంచెం మనకి క్రిస్పీగా తయారవుతుందండి. దానివల్ల మనకి కొంచెం టేస్ట్ అనేది ఎగ్ బాగుంటుంది తినడం వల్ల. ఇంకా అంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఇంకో స్పూన్ వరకు ఆయిల్ వేసుకొనేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే నేను వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఆనియన్స్ మనం తరిగి పెట్టుకున్నాం కదా, అది ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ కొంచెం బాగా వేగితే మనకు తినేటప్పుడు కూడా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చాక ఇందులోకి నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొనేసి అవి కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నానండి. టమోటా ఒకసారి వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటే ముందే వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది కూడా వస్తుందండి బాగా టమోటాలో నుంచి అది మెత్తబడి, అందుకని నేను ముందే వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడ సాల్ట్ వేసేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు వేయించేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నానండి కాసేపు. ఇలా మూత పెట్టడం వల్ల టమోటా కొంచెం బాగా మగ్గుతుంది. ఇలా మగ్గి మనకి మగ్గి మనకి గ్రేవీ అనేది దీని నుండి బాగా వస్తుందండి. ఇప్పుడు చూడండి టమోటా మెత్తబడింది, ఆయిల్ కూడా పైకి బాగా తేలింది కదా. ఇప్పుడు లో లో ఫ్లేమ్లోనే పెట్టుకొనేసి ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా ఇప్పుడు నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే రెండు స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. కొరియాండర్ పౌడర్ అండి, ధనియా పౌడర్ అంటే. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి. ఇక్కడ మనము పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాం కాబట్టి అక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ అనేది తగ్గించినాను. అలాగే కొంచెం గరం మసాలా వేసుకొనేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ మనం రెగ్యులర్గా వాటర్ తీసుకుంటూ ఉంటాం కదా, అదే ఆ గ్లాస్ క్వాంటిటీతో నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా ఒక్కసారి బాగా గంటెతో ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్నాక నేను సన్నగా చూడండి ఇలా గ్రేవీ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసిన పైన కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్ చేసుకునేసి ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా కర్రీ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందే వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి ఇందులోకి నేను వేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకు గ్రేవీ కూడా వస్తుంది, ఎక్కువ మసాలాలు కూడా లేవండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా రెడీ అవుతుంది. పిల్లలు కూడా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల. ఇప్పుడైతే మనకు నా చూడండి గ్రేవీ అంత వాటర్ వేసినా కూడా గ్రేవీ మనకి ఇంతే వచ్చింది. ఆనియన్స్ టమోటాలు వేయడం వల్ల గ్రేవీ మనకు ఎక్కువ వేయడం వల్ల ఇలా వస్తుందండి.
ఇప్పుడైతే ఎగ్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. నేను పులావ్ రైస్లోకి ఎగ్ కర్రీ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, పులావ్లోకి, పూరీలోకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీ కదా, సింపుల్గా ఎక్కువ మసాలాలు అనేది లేకుండా రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా చేయొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ కూడా.